ఏమి జరుగుతుంది మన రాష్ట్రంలో? ఇలా ప్రతిపక్షము, పాలకపక్షము మన ఆశల గురించి, మన బిడ్డల భవిష్యత్తు గురించి, మనకు కావాల్సిన ప్రత్యేక హోదా గురించి, మనకు కావాల్సిన రాజధాని గురించి పట్టించుకోకపోతే ఇక ప్రజలు ఏం కావాలి? పదేళ్ళు అయిపోయింది అన్నా, ఆలోచన చేయండి. పదేళ్ళు అయిపోయింది. పదేళ్లలో ఈ ప్రతిపక్ష నాయకుడు, ఈ పాలకపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు కలిసి అసలు ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చేశారు కదా. ఎవరు మాట్లాడుతున్నారు ఇప్పుడు ప్రత్యేక హోదా గురించి? చిన్నపిల్లలైతే, స్కూల్కి పోయే వాళ్ళైతే ప్రత్యేక హోదా అంటే ఏమిటి అన్నట్టుగా చూస్తున్నారు. అసలు పది సంవత్సరాలుగా అసలు ప్రత్యేక హోదా మాకు అవసరమే లేదు, ప్రత్యేక హోదా అంటే ఏమిటి, ప్రత్యేక హోదా ఊసే లేకుండా చేస్తున్నారు. ప్రత్యేక హోదా ఎంత ముఖ్యమైన బిడ్డలకు. ఒక్కొక్క నియోజకవర్గంలో వంద పరిశ్రమలు వస్తాయి. ఇప్పటికీ పదహైదు లక్షల కోట్ల రూపాయలు విలువ చేస్తుంది ప్రత్యేక హోదా వస్తే. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి బిడ్డ చేరింది అంటే ఎందుకు చేరింది? ఎందుకంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే, రాహుల్ గాంధీ గారు మాత్రమే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాము, అధికారం లేకొస్తే మొదటి సంతకం ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ కోసం పెడతాము, అది కూడా ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామని రాహుల్ గాంధీ గారు చెప్తే ఆ మాట పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. మీకు మాట ఇచ్చి చెప్తున్నాం, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే, ఒక్క కాంగ్రెస్ పార్టీకి మాత్రమే చిత్తశుద్ధి ఉంది. ఒక ప్రత్యేక హోదాకైనా, పోలవరం ప్రాజెక్టుకైనా, ఇక్కడ జరగాల్సిన ప్రాజెక్టులు పూర్తి చేయడానికైనా, మనకు రాజధాని కట్టాలు కట్టుకోవాలన్నా, ఎక్కడైనా దుగ్గిరాజుపట్నమైనా ఏ పని కావాలన్నా, ఏ ప్రజలకు ప్రయోజనమయ్యే ఏ ప్రాజెక్టు కావాలన్నా ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే చేతనవుతుంది అని ఈ పదేళ్లలో నిరూపణ అయింది. ఎందుకంటే పదేళ్లగా బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, మనకు ఏ ఒక్క వాగ్దానము నిలబెట్టుకోలేదు. అయినా కూడా చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీకి బానిసలయ్యారు. మళ్ళీ చెప్తున్నాం, బీజేపీ పార్టీ అంటే ప్రపంచంలో మొత్తము భారతీయ జనతా పార్టీ ఏమో కానీ మన రాష్ట్రంలో మాత్రం బీజేపీ పార్టీ ఎక్కడో లేదు, వీళ్ళల్లోనే ఉంది. బీజేపీ పార్టీ అంటే బాబు, జగన్, పవన్. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. వీళ్ళ ముగ్గురులో ఎవరికి ఓటేసినా, బాబు గారికి ఓటేసినా అది బీజేపీ ఖాతాలోనే పడుతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసినా అది బీజేపీ ఖాతాలోనే పడుతుంది, జనసేనకు ఓటేసినా అది బీజేపీ ఖాతాలోనే పడుతుంది. ఆలోచన చేసుకోండి. గత పది సంవత్సరాలుగా బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి వెన్నుపోటు పొడుస్తూనే ఉంది. మళ్ళీ అలాంటి పార్టీ కావాలా, లేకపోతే ఇలాంటి ప్రతిపక్షము, ఇలాంటి పాలకపక్షము జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు బీజేపీకి వంతన పాడే ఇలాంటి బానిసలు కావాలా, లేకపోతే ప్రజల ప్రయోజనాల గురించి ఆలోచన చేసే కాంగ్రెస్ పార్టీ కావాలా, రాజశేఖర్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ కావాలా అని ప్రజలు ఆలోచన చేసుకోవాలి.
మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ చెప్తున్నాం, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. నా గుండెలో చిత్తశుద్ధి ఉంది, మీకు సేవ చేయాలి అన్న తపన ఉంది. నేను ఏ రాజ్యాలు తీసుకోవడానికో రాజ్యాలు ఏలడానికో ఆంధ్ర రాష్ట్రానికి రాలేదు. ఇది నా పుట్టిల్లు కావాలి కాబట్టి, నా పుట్టింటి ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి, అసలు మాట్లాడే గొంతే లేదు, కొట్లాడే గొంతే లేదు, ఎవరు లేరు కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడుగుపెట్టింది. మీ అందరూ చేతిలో చేయేసి నాతో కలిసి పోరాటం చేయండి. కాంగ్రెస్ పార్టీ తరఫున నేను మాటిస్తున్నా, మనకు ప్రత్యేక హోదా వస్తుంది, పెద్ద పెద్ద ప్రాజెక్టులు పూర్తి చేసుకుంటాం, రాజధాని వస్తుంది, మన రాష్ట్రం కూడా మిగతా రాష్ట్రాల లాగా తలెత్తుకొని తిరిగేటట్టు రాజశేఖర రెడ్డి బిడ్డ చేస్తుంది. మీరు ఆశీర్వదించండి. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు పరిపాలన చేశాడు, ఆ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మీ గడప వరకు తీసుకొస్తానని రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిచ్చి చెప్తుంది. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. రెండు లక్షలు రైతులు రుణమాఫీ చేయడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ మాటిస్తుంది రైతుకి కొత్త మద్దతు ధర. ఏ మద్దతు ధర అయితే రైతు పెట్టుబడి పెడతాడో ఆ పెట్టుబడి మీద యాభై శాతం లాభంతో కొత్త మద్దతు ధర కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తుంది, హామీ ఇస్తుంది. ఉపాధి హామీ కింద కనీస వేతనం నాలుగు వందల రూపాయలు, ప్రతి రోజుకు నాలుగు వందల రూపాయలు. రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత ఎంత వైభవంగా జరిగింది ఉపాధి హామీ. ఇప్పుడు కనీసం అరవై రూపాయలు డెబ్బై రూపాయలు కూడా ఇవ్వటం లేదని ఎంతమంది మొత్తుకుంటున్నా, పట్టించుకుంటున్నారా బీజేపీ ప్రభుత్వమైనా ఇప్పుడున్న ప్రభుత్వాలైనా? కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది నాలుగు వందల కనీస వేతనం కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. అంతేకాదు, ఇక్కడ ఎంతో మంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు, ఎంతో మంది భార్యలు తల్లులు ఎంతో మంది ఉన్నారు. వీరు చేసే త్యాగం వాళ్ళ కుటుంబాల కోసం వాళ్ళకే తెలుసు. ఎవరు వాళ్ళ నెత్తిన కిరీటాలు పెట్టరు, అయినా కూడా వాళ్ళ త్యాగాలకు మాత్రం అంతులేదు. వాళ్ళ కుటుంబం బాగుండాలి, భర్త బాగుండాలి, బిడ్డలు బాగుండాలి అని ఎన్ని త్యాగాలు చేస్తారో ఆ మహిళలందరికీ కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేస్తుంది. ప్రతి పేదింటి కుటుంబానికి, ఆ ఇంటి పెద్ద మహిళకు నెలకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు సహాయం కింద మీ ఇల్లు గడవడానికి కాంగ్రెస్ పార్టీ సహాయం చేస్తుంది. అంతేకాదు, మన బిడ్డలకు ఉద్యోగాలు రాక ఎల్లాడిపోతున్నారు, వలసలు పోతున్నారు. కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. మొట్టమొదటి సంతకం రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాల మీదనే, భర్తీ చేయడం మీదనే మొట్టమొదటి సంతకం పెడతామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. వృద్ధులకు, వితంతువులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ప్రతి నెల ఒకటో తేదీ నేరుగా అకౌంట్లోకి వచ్చేటట్టే కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేస్తుంది. వితంతులకు, వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు పెన్షన్ కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. మీరు ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదించండి. యువకుడు రాకేష్ రెడ్డి మీకు సేవ చేయాలి అని ఉత్సాహంగా ఉన్నాడు, మీ మధ్యనే ఉంటాడు. ఒక్క అవకాశం ఇమ్మని కోరుతున్నాడు. అద్భుతంగా మాట్లాడాడు. ఆ మాటల్లోనే తెలుస్తుంది తనకు సమస్యల పట్ల ఉన్న అవగాహన అయితేనేమి, మీకు సేవ చేయాలన్న తపన అయితేనేమి. మీ అందరూ మనసులో పెట్టుకొని రాకేష్ రెడ్డిని ఆశీర్వదించండి. ఇలాంటి వాళ్ళను గెలిపించుకోండి. మీ గొంతైతాడు. మీ మీ వల్ల మీ వల్ల బలం పొందిన ఈ రాకేష్ రెడ్డి మీకోసం పోరాటం చేస్తాడు. మీరు ఆశీర్వదించాలని, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మీద ఓటేయాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ వైఎస్ షర్మిలారెడ్డి ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అన్నా గుర్తు మర్చిపోకండి. రాజశేఖర రెడ్డి గారి గుర్తు, కాంగ్రెస్ గుర్తు, హస్తం గుర్తు, హస్తం గుర్తు. అమ్మా గుర్తు మర్చిపోకండి తల్లి. హస్తం గుర్తు, హస్తం గుర్తు. ఎంపీకి ఎమ్మెల్యేకి హస్తం గుర్తు మీద ఓటేయండి. కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. ప్రజల కోసం చిత్తశుద్ధితో పనిచేసి ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని గుర్తు పెట్టుకోండి. మరొకసారి అన్న హస్తం గుర్తు, హస్తం గుర్తు. Thank you అన్న, నమస్తే. ఉంటా అన్న, ఉంటా.